Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ నాయకుల సతీమణుల మీద జరుగుతున్న దుష్ప్రచారం మనం చూస్తూనే ఉన్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి, అంతకు ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రస్తుతం ఇది. ఇప్పుడు ఈ విషయం నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మహిళల మీద జరుగుతున్న దుష్ప్రచారం గురించి మాట్లాడటమే మన ప్రముఖ ఉద్దేశం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి గురించి మాట్లాడినా, నారా లోకేష్ గారి సతీమణి గురించి మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారి సతీమణి గురించి మాట్లాడినా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గురించి మాట్లాడినా, లేకపోతే ప్రస్తుతం పేర్ని నాని గారి సతీమణి గారి గురించి సోషల్ మీడియాలో విస్తృతంగా అసత్య ప్రచారాలు చేసినా, లేకపోతే మాజీ మహిళా మినిస్టర్లు రోజా గారి గురించి కానీ, విడదల రజనీ గురించి కానీ, వీరందరి గురించి ప్రస్తుతం ఏ విధంగా ప్రచారాలు నడుస్తూ ఉన్నాయో మనందరం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు పేర్ని నాని గారు మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఆయన సరే ఎందుకు పెట్టారు ఆ విషయం ఒకసారి పక్కన పెడితే, మహిళల మీద జరుగుతున్న అసత్య ప్రచారం, నా భార్య నన్ను నమ్ముకొని వచ్చింది, ముప్పై ఏళ్ళ నుంచి నన్ను నమ్ముకున్నందుకు జైలులో పెట్టాలని ప్రయత్నం జరుగుతూ ఉంది, ఇది సమంజసమేనా అని అంటూ ఆయన మాట్లాడటం జరిగింది. అయితే ఇక్కడ పేర్ని నాని గారు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారిని ఒక విషయంలో మెచ్చుకోవచ్చు, నా మంత్రి కానీ, తన నియోజకవర్గంలో మంత్రి కానీ, లేకపోతే ఎమ్మెల్యే కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి పేర్ని నాని సతీమణి జయసుధ గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయవలసిందే అని ఒక ప్రపోజల్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఏమయ్యా నీకు బుద్ధుందా, మహిళలని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పేసి ఆయన అన్నారని, మరి ఈ విధంగా ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు మహిళల మీద అని చెప్పేసి ఆయన ఒక ఆరోపణ చేశారు. అయితే కొంతమంది మిత్రులు కూడా, మనం వీడియో చూసే మిత్రులు కూడా అనొచ్చు, నీకు ఇప్పుడు పేర్ని నాని సతీమణి గారి గురించి మాట్లాడితేనే నువ్వు వీడియో చేస్తున్నావా, మరి ఇంతకు ముందు మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు చేయలేదని చెప్పి కొంతమంది అడగచ్చు. స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యంలో మహిళల గురించి ఎవరు తప్పుడు మాటలు మాట్లాడినా నేను చెప్తూనే ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి గురించి ఒక ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అధికార పార్టీలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మెచ్చుకుంటాడనో ఇంకొకటో ఇంకొకటో అసత్య ప్రచారం చేసినప్పుడు నేను నా సోషల్ మీడియాలో చూడొచ్చు, అనేక పోస్టులు పెట్టా. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారి పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ముఖ్యమంత్రి ఖండించడం లేదు, ఖండించకపోతే ఇది ఖచ్చితంగా ఆయనకు రాజకీయంగా ఈ దెబ్బ తగులుతుందని చెప్పేసి అనేక మాటలు మాట్లాడినా.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రచార సభలో పవన్ కళ్యాణ్ గారి వివాహాల గురించి మాట్లాడినప్పుడు కూడా అసలు ఎందుకు ఇటువంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉండి ఆయన మాట్లాడే కూడా అది ఒక్క మాటే, ఎందుకు చేస్తూ ఉన్నారు, ఇది పొరపాటు, పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోవాలంటే ఆయనకు ధీటుగా సమాధానం చెప్పాలి కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అని చెప్పేసి అనేక పోస్టులు పెట్టాం. అలాగే నారా లోకేష్ సతీమణి గారి గురించి కూడా మాట్లాడినప్పుడు మేము పోస్టులు పెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతిరెడ్డి గారిని నీచాతి నీచంగా సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసినప్పుడు కానీ, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ చేసినప్పుడు కానీ అనేక సార్లు నేను ఖండించా. ఇది కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులు వారికి కక్షలుంటే వారు రాజకీయంగా ఎదుర్కొనలే కానీ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల మీద మాత్రం ఇటువంటి కక్షలు మంచిది కాదు. ఇప్పటికి కూడా జరుగుతూనే ఉన్నాయి. విడదల రజనీ గారు కానీ, రోజా గారు కానీ, అలాగే అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ వారు తెలుగుదేశం పార్టీ వారి మీద, తెలుగుదేశం పార్టీ వారు వైఎస్ఆర్సీపీ మీద, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఇలా మహిళల మీద చేస్తున్న ఈ అసత్య ప్రచారం ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నటువంటి మిత్రులు కానీ, ప్రింట్ మీడియా కానీ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మహిళలకు గౌరవం ఇవ్వకపోతే ఆ పార్టీలు ఎంత దెబ్బతింటాయో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసొచ్చింది. ముఖ్యంగా ఏదైనా కక్ష ఉంటే పొలిటికల్గా ఎదుర్కోవాలి కానీ పేర్ని నాని పేర్ని నాని సతీమణి తప్పు చేసిందన్నప్పుడు పొలిటికల్గా ఈరోజు ఆయన చాలా విషయాలు అడిగాడు, వాటన్నిటికీ సమాధానం చెప్తూ నిజంగా వాటిని ఎదుర్కోవాలి కానీ అలా కాకుండా పేర్ని నానిని ఇబ్బంది పెట్టడం కోసం, ఎందుకంటే ఆయనను వారింట్లో మహిళలను ఇబ్బంది పెట్టాలు పెట్టడం అనేది చాలా పొరపాటు. ఎవరు ఎన్ని అనుకున్నా రాజకీయ నాయకులు, ముఖ్యంగా షర్మిల గారి గురించి కూడా జరిగినప్పుడు కూడా అనేక పోస్టులు పెట్టాం. రాజకీయంగా పొలిటికల్గా ఇది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. పొలిటికల్గా రావాలనుకునే కొత్త వారికి ఏ విధంగా రాజకీయాలలో ఇది మహిళలు ఖచ్చితంగా రావాలి అంటే ఈ విధమైనటువంటి సాదర స్వాగతం ఇలానే పలుకుతారా? సోషల్ మీడియా మాత్రం ఏ పార్టీ వారి సోషల్ మీడియా అయినా పెద్ద తప్పు చేస్తూ ఉంది, రాజకీయంగా ఇది పెద్ద పొరపాటు అని చెప్పేసి అనేక సార్లు మాట్లాడుకున్నాం. కానీ ఆ పరిస్థితి కూడా ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆయన ఈరోజు మెచ్చుకున్నప్పటికీ ఇంకా కూడా కంట్రోల్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి నాయకుల మీద, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు కార్యకర్తల మీద, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ నాయకులు పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తల మీద కనుక ఇప్పటికైనా మహిళల మీద ఇటువంటి ప్రచారాలు కనుక ఆపండి అని కనుక వాళ్ళు పిలుపునివ్వకపోతే రాబోయే రోజుల్లో చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీకి సంబంధించిన ఒక మహిళా నాయకురాలు కూడా ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద మాట్లాడిన సంగతి కూడా మనం చూసాం. రాజకీయంగా మనకు ఏదో ఒక పేరు వస్తుందనో లేకపోతే గంటల పాటు మీడియాలో మనకు డిబేట్లోకి పిలుస్తారని ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా పొలిటికల్గా ఇది తీవ్ర పరిణామం ఉంటుంది. ఏ పార్టీ వారైనా మహిళల మీద మాత్రం ఇటువంటి అసత్య ప్రచారాలు ఈరోజు పేర్ని నాని అయినా, ఒకప్పుడు ముఖ్యమంత్రి గారైనా, లేకపోతే ఒకప్పటి ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి గారైనా, లేకపోతే ఇప్పటి డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారైనా, ఎవరి ఇంట్లో మహిళల మీదైనా గౌరవమే. అది మన ఇంట్లో అయినా పక్కింట్లో అయినా ఇంకొకటైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే, ఏదైనా పోస్ట్ పెట్టాలనుకుంటే మహిళలను మన గౌరవం, మనం ఎటువంటి వాళ్ళం, మన తల్లిదండ్రులు మనకు నేర్పిన గౌరవము లేకపోతే వారి లక్షణాలు, మంచి లక్షణాలు ఎలా తెలుస్తాయి అంటే మనం మాట్లాడే మాట, మనం పెట్టే పోస్ట్లోనే తెలుస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద కోపం ఉంటే చంద్రబాబు నాయుడు గారి మీద మీరు పోస్ట్ పెట్టాలి, మాట్లాడాలి. కానీ అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారి మీద, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదనే మాట్లాడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారి మీద, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద కోపం ఉంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని ధీటుగా ఎదుర్కోవాలి. కానీ అలా కాకుండా ఆ ఇంట్లో ఉన్న మహిళల మీద కనుక ఇటువంటి ప్రచారాలు చేసుకుంటూ పోతే ఇది మాత్రం చాలా పెను వివాదమే రేపుతుంది. ముఖ్యంగా మహిళలను మాత్రం పొలిటికల్గా ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఇది గమనించాలి. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన గమనించారు. ఇటువంటి పరిస్థితులకు మీరు చేయొద్దు, పాల్పడవద్దు అని చెప్పేసి ఒక ఆర్డర్ అయితే పాస్ చేశారని చెప్పి ఈరోజు నాని గారు చెప్పారు. మంచిదే, కానీ ఇంకా కంట్రోల్ చేయాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో చూస్తున్నాం విపరీతంగా మనకు సోషల్ మీడియా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందనో, ఒక ప్రింట్ మీడియా, ఒక పేపర్ ఉందనో పుంఖాను పుంఖాలుగా మహిళల మీద రాస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు కూడా చూస్తూనే ఉన్నాం. ఇటువంటి వాటినంటిని కట్టుబాటు కట్టుదిట్టం చేస్తూ ముఖ్యంగా పొలిటికల్ నాయకుల మహిళల మీద కానీ వారి సతీమణుల మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయొద్దనేది మాత్రం సవినయంగా కోరుకుంటున్నాం. గమనించండి మిత్రులారా, ఎవరైనా మీరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మహిళలను గౌరవించాలా వద్దా? మనమే ఈరోజు నేను చేసిన ఈ వీడియో మీద కూడా పోస్టులు పెట్టొచ్చు, కానీ ఎవరి నేను ఏ పార్టీ గురించి మహిళల మీద ఇప్పుడు మాట్లాడట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో మహిళల మీద జరుగుతున్న ఇటువంటి కార్యక్రమాల మీదనే పోస్ట్ చేస్తున్నాం. గమనించండి. ఎట్టి పరిస్థితుల్లో మహిళలను గౌరవిస్తేనే మనకు విలువ, విచక్షణ తెలుస్తుంది. మన తల్లిదండ్రులు నేర్పిన మన లక్షణాలు కూడా బయటపడతాయి. కాబట్టి గమనించండి మిత్రులారా. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పొలిటికల్గా మహిళల మీద చేస్తున్న దుష్ప్రచారం కరెక్టా కాదా అనేది మీరు కూడా కామెంట్లో తెలియజేయండి. Thank you. నమస్తే.